పనికిమాలిన designers part one. Number one, ఈడెవడో చూడండి, స్పెట్స్ లేవని ఏకంగా కటింగ్ షాప్కి వెళ్ళి నెత్తి మీదే స్పెట్స్ పెట్టించుకున్నాడు. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, అస్సలు బుర్రలేదనుకుంటా, టాయిలెట్ పేపర్ బదులు శాండ్ పేపర్ పెట్టాడు. ఇప్పుడు ఎలా తుడుచుకోవాలరా? నెంబర్ త్రీ, కరోనా వస్తే మీరు మాస్క్లు అసలు కొనుక్కోకండి. ఒక ఆయిల్ డబ్బాని తీసుకొని ఇలా కట్ చేసుకుని తలకు పెట్టుకోండి, మీకు మనీ సేవ్ అవుతాయి. ఈ ఐడియా ఎలా వచ్చిందన్న నీకు? నెంబర్ ఫోర్, ఈడెవడో చూడండి, టాయిలెట్స్ రూమ్లో ఏం ఫోటోలు పెట్టాడో. ఇప్పుడు వచ్చేవాడు ఎలా పోసుకోవాలి, ఎలా చూడాలి? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay okay sir, okay sir.
పనికిమాలిన designers part two. Number one, ఈడెవడో చూడండి, చేతులు కడుక్కునే ఎక్కడైతే ఎలా డిజైన్ చేశాడో. ఇప్పుడు ఎవరైనా వచ్చి చేతులు కడుక్కోవాలంటే సిగ్గుతోనే చచ్చిపోతాడు. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, ఇంటికి ఒక డోర్ సరిపోయితే ఈడు రెండు డోర్లు ఫిక్స్ చేసుకున్నాడు. అయినా ఫిక్స్ చేసుకుంటే ఫిక్స్ చేసుకున్నా కానీ లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రెండు డోర్లు పెట్టుకుంటే పెట్టుకున్నావు కానీ మళ్ళీ డోర్ వెనకాల మెట్లు ఎందుకు కట్టించారా బాబు? నెంబర్ త్రీ, టాయిలెట్ని చూడండి ఎలా కట్టించాడు అంటే అందరు కూర్చొని ముచ్చట్లు పెట్టుకోలేము. నెంబర్ ఫోర్, ఈడెవడో కానీ ఉదయాన్నే ముందు తాగుంటాడు. ఇది చూడండి ఎలా ఫిక్స్ చేశాడో రివర్స్లో.
యో చూసుకోమల్లా.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ కిందే ఫుల్ వీడియో లింక్ ఉంది, చూసేయండి. పనికి మాలిన designers part three. Number one, ఈ టిష్యూ బాక్స్ని చూడండి ఎలా డిజైన్ చేశారో. టిష్యూ పేపర్స్ ఎక్కడి నుంచో వస్తున్నాయి. నెంబర్ టూ, ఈ టాయిలెట్స్ని ఎలా డిజైన్ చేసారో, వచ్చిన వాళ్ళు ఎలా పోసుకోవాలి ఇప్పుడు? నెంబర్ త్రీ, ఈ వ్యక్తి ఎవరో కానీ బైక్ రైడర్ అనుకుంటా, అందుకే బాత్రూమ్ కూర్చునేటప్పుడు కూడా రైడ్ చేయాలని ఇలా పెట్టుకున్నాడు. నెంబర్ ఫోర్, ఈ పనికి మాలినోడు ఎవరో కానీ డాగ్స్ are not allow అని రాయకుండా do allow అని రాశాడు. నెంబర్ ఫైవ్, దీన్ని రాసినోడు బుర్ర ఎక్కడ పెట్టుకుని రాశాడో కానీ ఎంట్రన్స్ ఓన్లీ అని రాసి do not entry అని రాశాడు.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
పనికి మాలిన designers part four. Number one, మీ షర్ట్కి ఎన్ని బటన్స్ ఉంటాయి? ఒక ఎనిమిది ఉంటాయేమో కానీ ఈ పనికి మాలినోడు చూడండి ఎన్ని బటన్స్ పెట్టాడు. నెంబర్ టూ, ఇల్లు కట్టించిన బిల్డర్ టెన్త్ ఫెయిల్ అనుకుంటా, చూడండి బాత్రూమ్కి కూడా ప్లేస్ లేకుండా కట్టించాడు పనికి మాలినోడు. నెంబర్ త్రీ, అన్న తన వెనక ఒక టాటూ వేయించుకున్నాడు, అది కనపడట్లేదని అన్న చొక్కానే చింపుకున్నాడు. నెంబర్ ఫోర్, మీ ఇంట్లో చైర్ విరిగిపోతే బయట పడేస్తారు, కానీ అన్నను చూడండి ఎక్కడ పెట్టాడో. ఇదేనేమో టెక్నాలజీ అంటే.
టెక్నాలజీ.
ప్రపంచంలోనే కొన్ని వింతైన హెయిర్ స్టైల్స్. నెంబర్ వన్, ఈడెవడో చూడండి తలపైనే ఊసరవల్లిని పెట్టుకున్నాడు. ఒకవేళ బయట తిరిగితే ఎవరైనా ఊసరవల్లనుకుని కర్రతో కొట్టచ్చు.
నెంబర్ టూ, ఇది పైనాపిల్ కటింగ్ అనుకుంటా, కానీ పైనాపిల్ ఎండిపోయింది. నెంబర్ త్రీ, ఇదే రోబో కటింగ్ సూపర్గా ఉంది కదా, మీ ఫ్రెండ్స్లో ఎవరికొకరికి చేపిండి.
Intelligent fellow.
Number four, ఇదేం కటింగ్ రా బాబు, ఎటు నుంచి చూసినా తలపైన బాత్రూమ్ కూర్చున్నట్టే ఉంది. ఈ కటింగ్ చేసినోడు ఎవడో కానీ వాడికి అవార్డు ఇవ్వచ్చు.
చిటికలే.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఫుల్ వీడియో లింక్ ఉంది, అది చూసేయండి. సిస్టమ్ని బీట్ చేసిన జీనియస్ మనుషులు. నెంబర్ వన్, ఫ్రెండ్స్, మీరు ఏదైనా మూవీ చూడడానికి మీకు మొబైల్ స్టాండే అక్కర్లేదు, రెండు అరటి పండ్లు ఉంటే చాలు, మీరే మొబైల్ స్టాండ్ని తయారు చేసుకోవచ్చు. ఈ పిల్లని చూడండి, మొబైల్ స్టాండ్ అని ఎలా తయారు చేశాడు, సూపర్ తెలివి కదా. నెంబర్ టూ, ఎవరైనా ఐరన్ బాక్స్ని ఎందుకు ఉపయోగిస్తారు? బట్టలు ఐరన్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు. వీడెవడో చూడండి, ఫుడ్ని కూడా వేడి చేసుకోవచ్చని నిరూపించాడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నెంబర్ త్రీ, మీ కార్ ఆయిల్ ట్యాంక్ పని చేయకపోతే మీరు రిపేర్ షాప్కి వెళ్ళకండి, మీరు కూడా ఇలా ఒక గొల్లాన్ని తయారు చేసుకోండి, మనీ సేవ్ అవుతాయి. నెంబర్ ఫోర్, ఈ వ్యక్తి ఎవరో కానీ మీరు అనుమతిస్తే గాలిలో కూడా ఇల్లు కట్టేటట్టున్నాడు. చూడండి ఆ చెట్టు త్వరలో ఎలా కట్టాడు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఒక ఫుల్ వీడియో లింక్ ఉంది, అది పూర్తిగా అయితే చూడండి. పనికిమాలిన designers part one. Number one, ఎక్కడైనా గడియారంలో ఉన్న ముళ్ళులు తిరుగుతాయి, కానీ ఇక్కడ మాత్రం గడియారమే తిరుగుతుంది. ఏం డిజైనింగ్ రా బాబు. నెంబర్ టూ, ఈ వ్యక్తి ఎవరో చాలా బిజీ అనుకుంటా, ఇంటర్వ్యూస్ కూడా బాత్రూంలోనే ఇస్తాడు అనుకుంటా. ఒకవేళ అమ్మాయిలు ఇంటర్వ్యూకి వస్తే ఎలా రా బాబు. నెంబర్ త్రీ, ఈ రోడ్డుపై లైన్స్ చూడండి ఎలా వేసాడో, ఇలా వేస్తే మాత్రం పక్కా యాక్సిడెంట్లు అవుతాయిరా బాబు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designers part two. Number one, ఈ చిప్స్ బాక్స్ అయితే బాగానే ఉంది, కానీ దీని లోపల చిప్స్ ఉంటాయి లేకపోతే సిగరెట్లు పొడి ఉండిద్దా. నెంబర్ టూ, ఇక్కడ ఐస్ క్రీమ్ చూడండి, మ్యాంగో ఫ్లేవర్ అని చెప్పి అయితే అవకాడో ఫ్రూట్ బొమ్మ అయితే పెట్టారు. నెంబర్ త్రీ, రోడ్డుపై లైన్లు వేసేవాడిని చూడండి, మొక్కలు అడ్డం వచ్చినాయని వాటి పైన కూడా లైన్స్ వేసాడు, చాలా తెలివైనడు రా బాబు. నెంబర్ ఫోర్, ఈ డిజైన్ ఎవరు చేశారో కానీ లోపల ఎవరైనా టాయిలెట్కి వెళ్తే పైకి ఎక్కి చూడాలంట, ఏం డిజైనింగ్ రా బాబు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మళ్ళా designers part three. Number one, ఈ పెయింట్ డిజైనర్ తెలివిని చూడండి, బయటికి కట్టుకోవాల్సిన తాడునికి మెడకు కట్టుకున్నాడు, ఒకవేళ కాలు జారితే. నెంబర్ టూ, ఈ వ్యక్తిని చూడండి, వాళ్ళ లవర్కి డైమండ్ రింగ్ ఇచ్చేంత డబ్బులు లేవనుకుంటా, అందుకే ఇతనైతే ఒక డైమండ్ రింగ్ని తయారు చేశాడు. నెంబర్ త్రీ, ఫోన్ రీల్స్ చూసి చూసి చేతులు నొప్పుట్ని అనుకుంటా, పట్టుకోవడానికి సపోర్ట్ ఏం లేకపోతే దానికే హ్యాండిల్ బిగించాడు. నెంబర్ ఫోర్, ఈ వ్యక్తిని చూడండి, డోర్ని ఎలా కట్ చేశాడు, అది అడ్డం వస్తుందని. ఇలాంటి తెలివిలన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తారా బాబు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designer part four. Number one, ప్రతి ఒక్కరికి ఐదు వేలు మాత్రమే ఉంటాయి, ఇక్కడ మాత్రం ఆరు వేలు ఉన్నాయి. ఎలా తయారు చేసావన్న ఆరు వేలు?
నెంబర్ టూ, ఇక్కడ చూడండి, ఆనియన్స్ అని రాసి వాటర్ మిలన్స్ పెట్టాడు. అందుకే రా బాబు చిన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళమనేది. నెంబర్ త్రీ, మీకు ఎప్పుడైనా ఈ ఐడియా వచ్చిందా? షూ అరిగిపోతాయని కాళ్ళనే కింద తెచ్చాడు. ఇలాంటి ఐడియాస్ అన్ని మీకు ఎక్కడి నుంచి వస్తాయరా బాబు? నెంబర్ ఫోర్, ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ టూ రాయిపోయి టూ థౌజండ్ టూ అని రాశాడు. అందుకే రా బాబు చదువుకోవాలి కదా ఫస్ట్.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ నేమ్ ఏంటో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designers part five. Number one, అరటి పండ్లు బనానాస్ కావంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజం, ఈడెవడో చూడండి, లాంగ్ ఎల్లో థింగ్స్ అని రాశాడు. నెంబర్ టూ, ఈ స్ట్రీట్ ఫుడ్ ఓనర్ అని చూడండి, మనకు ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్, కానీ ఈ షాప్ మాత్రం ట్వంటీ ఫైవ్ అవర్స్ ఓపెనింగ్లోనే ఉంటుందంట. నెంబర్ త్రీ, ఈడెవడో చూడండి, మనం వాడుకునే టాయిలెట్ పేపర్లతోనే టాయిలెట్ కట్టించేశాడు. ఏం డిజైనింగ్ రా బాబు. నెంబర్ ఫోర్, ఈ ప్లంబర్ ఎవరో చూడండి, అన్ని కొలతలు సరిగ్గానే తీసుకున్నాడు, కానీ వాటర్ మాత్రం బయటపడేలా చేశాడు. సూపర్ అన్నయ్య నువ్వు.
నువ్వు సూపర్ రా.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేసి ఫుల్ వీడియో లింక్ కింద ఉంది, వెళ్ళి చూసేయండి. పనికి మాలిన designers part six. Number one, ఈ డిజైనర్ ఎవరో కానీ వాష్రూమ్లో ఈ పోస్టర్లు అంటించాడు. ఎలా పోసుకోవాలన్న వచ్చినోళ్ళు. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, వాషింగ్ మిషన్ తీసుకొచ్చి బాత్రూంలో ఫిక్స్ చేశాడు. ఎలా వస్తాయరా ఈ ఐడియాలు? నెంబర్ త్రీ, ఈ గేట్ని చూడండి ఎలా ఉందో. ఈ గేట్ని ఏమేంటన్నా ఎలా తయారు చేసావురా? సబ్స్క్రైబర్స్ మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి నేమేంటో. నెంబర్ ఫోర్, ఈ బాత్రూమ్ కట్టించుకుంది ఎవరు మాత్రం టాయిలెట్ పేపర్ మ్యూజియమే పెట్టాడు అనుకుంటా. బాత్రూమ్ నిండా టాయిలెట్ పేపర్సే. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మళ్ళా designers part seven. Number one, ఈ వ్యక్తిని చూడండి, టాయిలెట్ పోసుకునేది ఎక్కడ పెట్టాడో. ఇప్పుడు టాయిలెట్ పోసుకోవాలంటే పైకి ఎక్కాలా? నెంబర్ టూ, ఈడెవడో చూడండి, పబ్లిక్ టెలిఫోన్ బూత్ని ఎంత హైట్లో పెట్టాడో. ఇప్పుడు నెంబర్ ఎలా డైల్ చేయాలరా బాబు? నెంబర్ త్రీ, టాయిలెట్ కట్టించుకున్న ఆలోచన బాగానే ఉంది, కానీ గ్లాస్తో ఎందుకు కట్టించుకున్నావు రా? అందరికి ఫ్రీ షో కాని రావాలేంటి? నెంబర్ ఫోర్, ఈడెవడో చూడండి, పిల్లలు ఆడుకునేదాన్ని ఎలా తయారు చేశాడో. ఎవరైనా జారారంటే వాడికి తలకే పగిలినట్టే. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్లో ఎంత ఛార్జింగ్ ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designers part eight. Number one, cake తయారు చేసే వ్యక్తి ఎవరో కానీ పక్కనున్న ఫోటో కేక్ తయారు చేయమంటే ఇలా తయారు చేశాడు. ఏమన్నా మ్యాచ్ అవుతుందా మీరే చెప్పండి. నెంబర్ టూ, ఈడెవడో కానీ డోర్లన్నీ బాగానే ఫిక్స్ చేశాడు, కానీ లోపలికి పెట్టాడు. ఇప్పుడు ఎలా ఓపెన్ చేయాలరా డోర్లని? నెంబర్ త్రీ, డిజైనర్ ఎవరో కానీ చాలా తెలివైన వ్యక్తి. ఎవరైనా యాక్సిలేటర్ అని దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మెట్లు ఎక్కాల్సిందే.
పిజ్జా తయారు చేసిన వ్యక్తి ఎవరో కానీ పిజ్జా కూడా కట్ చేయడం రాదనుకుంటా. చూడండి ఎలా కట్ చేశాడు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designers part one. Number one, ఈ వ్యక్తిని చూడండి, టాయిలెట్ పేపర్ ఎక్కడ పెట్టాడో ఏకంగా టాయిలెట్ పేపర్కే గుచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నెంబర్ టూ, ఈ వ్యక్తి ఎవరో చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది అనుకుంటా, అక్కడ నో స్మోకింగ్ అని రాసి డాగ్ ఫోటో పెట్టాడు. తెలివి కల్లా వ్యక్తే. నెంబర్ త్రీ, ఈ వ్యక్తిని చూడండి, ఎంట్రీ అయితే లెఫ్ట్ సైడ్ చూపించి మనిషిని అయితే రైట్ సైడ్ వెళ్ళమంటున్నాడు. చాలా తెలివైన వ్యక్తి. నెంబర్ ఫోర్, ఈ గడియారం తయారు చేసిన వ్యక్తి అయితే నైట్ అంతా మందు కొట్టి తయారు చేశాడు అనుకుంటా. టైం ఎలా చూసుకోవాలరా బాబు. పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ కొన్ని వింతైన ఫొటోస్. ఈమెను చూడండి, పిల్లి క్యాప్ పెట్టుకొని చూస్తున్నట్టుంది కదా, నిజానికి అది కాదు, కెమెరాకి పిల్లి అడ్డం వచ్చింది. నెంబర్ టూ, ఈ ఫోటోని చూడండి, ఒక చేప స్కూబా డైవింగ్ చేస్తున్నట్టుంది కదా, నిజానికి అది కాదు, ఒక వ్యక్తి స్కూబా డైవింగ్ చేస్తున్నప్పుడు బయట ఉన్న వ్యక్తి అయితే ఫోటో తీస్తున్నప్పుడు ఒక చేప పర్ఫెక్ట్ టైమింగ్ లో అడ్డం వస్తుంది. నెంబర్ త్రీ, ఈ కుక్కను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మనిషికి ఉన్నంత జుట్టు కనిపిస్తుంది కదా, నిజానికి అది కుక్క జుట్టు కాదు, మనిషి జుట్టు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నిజం, అది కుక్క జుట్టు కాదు, వెనకాల ఉన్న మనిషి జుట్టు. దాని కాళ్ళ వైపు చూస్తే మీకు తేడా కనిపిస్తుంది, మూడు కాళ్ళు కనిపిస్తాయి. నెంబర్ ఫోర్, ఈ అమ్మాయిని చూడండి, తను వేసుకున్న డ్రెస్ బీచ్ తో ఎంత బాగా మ్యాచ్ అయిపోయినాయో. నెంబర్ ఫైవ్, ఈ ఫోటోలో రెండు తలలు ఉంటాయి కానీ అందరికీ ఒక తల మాత్రమే కనిపిస్తుంది. మీకు రెండు తలలు కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఎస్ పనికి మాలిన designers part two. Number one, ఈ ట్రాఫిక్ సిగ్నల్ చూడండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళొద్దని చెప్పి మళ్ళీ లెఫ్ట్ సైడే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు.
రే, నాకు భయం అవుతుందిరా.
నెంబర్ టూ, ఈ టైల్స్ డిజైనర్ని చూడండి, నైట్ అంతా మందు కొట్టి కళ్ళు తిరుగుతున్న తలనే పక్కకు పెట్టాడు. నెంబర్ త్రీ, ఈ వ్యక్తికి మిక్కీ మౌస్ అంటే ఇష్టం అనుకుంటా, ఏకంగా మిక్కీ మౌస్ షేప్ లోనే పెన్సిల్ తయారు చేశాడు. పెన్సిల్ ని షార్ప్ చేయాలంటే ఎట్లా రా బాబు. నెంబర్ ఫోర్, ఈ చెత్త కుప్పలో అయితే చెత్తను వేరు, బంగారాన్ని వేస్తారు, అందుకే తలుపును. పనికి మాలిన life facts part one. Number one, మీరు ఎప్పుడైనా గడ్డిలో కూర్చున్నారనుకో, మీ ప్యాంటుకి గ్రీన్ కలర్ అంటుకుందనుకో, మీరు ఆ ప్యాంటుని ఇంటికి తీసుకెళ్లి ఉతకూడదు, మీరు ఇలా కట్ చేయాలంట. మీరు ఎప్పుడైనా ల్యాప్టాప్లో వర్క్ చేసుకున్నారనుకో, మీ ఫోన్ మాట్లాడడానికి మీ చేతులు ఖాళీ లేదనుకో, ఇలా ప్లాస్టర్ వేసుకోవాలంట. అదే ముక్కు కూడా వేసుకున్న ఊపిరి ఎలా ఆడిద్దిరా బాబు. నెంబర్ త్రీ, ఈ అక్క అయితే స్లిప్పర్స్ వేసుకుని అయితే బయటికి వెళ్ళాలి, కానీ ఆ స్లిప్పర్స్ అయితే ఆ సాక్సులు నిలక పట్టవు. కానీ ఆ సాక్సులు ఇప్పలేదు అక్క, ఆ సాక్సుల్ని ఏకంగా కత్తిరితో కట్ చేసింది. చాలా తెలివైన అమ్మాయి కదా.
Women.
పనికి మాలిన designers part four. Number one, ఈ బోర్డుని చూడండి, మీరు అసలు పిత్తకూడదంట.
నెంబర్ టూ, ఈ రోడ్డుకి లైన్ వేసే డిజైనర్ చూడండి. అక్కడ ఏదో మొక్కడ్డం వచ్చేసిందని దాన్ని అయితే పక్కకు జరిపేయకుండా అయితే దానికే లైన్ కొట్టేశాడు. చాలా తెలివైన వ్యక్తి. నెంబర్ త్రీ, బర్గర్లో చికెన్ వెజిటేబుల్స్ పెట్టకుండా ఏకంగా ఎంఆర్పి లేబుల్ కూడా పెట్టేశాడు. ఎలా తినాలరా బాబు. నెంబర్ ఫోర్, గోడకు పెయింట్ వేస్తుంటే పూలకుండి అయితే అడ్డం వస్తుంది, కానీ దాన్ని పక్కకు జరిపి వేయలేదు. అక్కడ కూడా గ్యాప్ ఇచ్చేసాడు. చాలా తెలివైనడు రా బాబు. పనికి మాలిన designers part five. Number one, ఈ ఫోటోలో రూమ్ చూడండి. ఈ వ్యక్తి ఎవరో కానీ చాలా బద్ధకం అనుకుంటా, ఏకంగా టాయిలెట్ని కూడా పక్కన పెట్టుకున్నాడు. సూపర్ రా బాబు. నెంబర్ టూ, ఈ బాత్రూమ్ డిజైన్ చేసింది ఎవర్రా బాబు? ఎలా కూర్చోవాలరా దీనిపైన? ఈ తెలివిలన్నీ మీకే వస్తాయిరా బాబు, ఇంజనీరింగ్ ప్లానింగ్స్ మీవన్నీ. నెంబర్ త్రీ, ఈ బాత్రూమ్కి డోర్ ఫిక్స్ చేసిన డిజైనర్ వచ్చేసి అయితే ఏకంగా కిటికీ తలుపును తీసుకొచ్చి బాత్రూమ్కి అటాచ్ చేశాడు. ఎవరైనా బాత్రూమ్కి వెళ్తే బయట వాళ్ళకి ఫ్రీ షో. నెంబర్ ఫోర్, ఇది ఎలా డిజైన్ చేసావురా బాబు? ఎలా జారాలరా దీనిపైన చిన్నపిల్లలందరూ? జారారంటే ఒకవేళ కిందనే ఏదో ఒక ఫ్రాక్చర్ అవుతాయి కదా స్వామి. నెంబర్ ఫైవ్, మీరు చిన్నప్పుడు చూసిన బొమ్మలు ఇంకా గుర్తుంటే కింద కామెంట్ చేసి, అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ రోజు వస్తాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
పర్ఫెక్ట్ టైమింగ్లో తీయబడ్డ images part two. Number one, ఈ ఫోటోని చూడండి. పిల్లి తల వెనకాల ఉంటే ముందర ఉన్న కవర్కి ఎలా సెట్ అయ్యిందో. నెంబర్ టూ, ఈ కారులో ఉన్న బొమ్మ అయితే ముందర ఉన్న కారు మీద చేయబెట్టినట్టు ఎంత పర్ఫెక్ట్ టైమింగ్లో తీసారో చూడండి. నెంబర్ త్రీ, ఈ కుక్క తల చూడండి, వెనకాల ఉన్న మనిషికి ఎలా సెట్ అయిందో, వెనకాల ఉన్న మనిషి తల వెనకాల ఉంది. నెంబర్ ఫోర్, ఈ ఫోటోని చూడండి. ఈ ఫ్లవర్ అయితే వెనకాల ఉన్న అమ్మాయి డ్రెస్ లాగా ఎలా సెట్ అయిందో. నెంబర్ ఫైవ్, ఈ ఫోటోని చూడండి. ఏరోప్లేన్ ని బిల్డింగ్స్ మధ్యలో ఎలా తీసాడో సూపర్ గా తీసాడు. ఇదే పర్ఫెక్ట్ టైమింగ్ అంటే. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఫుల్ వీడియో లింక్ ఉంది, ఆ వీడియో చూసేయండి, మీరు ఫుల్గా అయితే నవ్వుకుంటారు.
Okay okay sir, okay sir.
Perfect టైమింగ్లో తీయబడ్డ కొన్ని వింతైన photos part two. Number one, ఈ ఫోటోని చూడండి. బస్సులో ఉన్న వాళ్ళందరూ ఒకే హెయిర్ స్టైల్తో ఉన్నారు కదా, సూపర్ హెయిర్ స్టైల్ కదా. నెంబర్ టూ, ఈ ఫోటోని చూడండి. బల్బు కింద పట్టు వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ కి బల్బు లాగా ఎలా సెట్ అయిందో. నెంబర్ త్రీ, ఈ ఫోటోని చూడండి. వెనకాల ఉన్న మేఘం అయితే పిల్లోడి చేతిలో ఐస్ క్రీమ్ అలా తయారైపోయింది. నెంబర్ ఫోర్, ఈ ఫోటోని చూడండి. ఏమన్నా టైమింగ్ లో తీసారా, ఏరోప్లేన్స్ మధ్యలో పక్షి కూడా ఏరోప్లేన్ అలా కనపడుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ కొన్ని వింతైన ఫొటోస్. ఈమెను చూడండి, పిల్లి క్యాప్ పెట్టుకొని చూస్తున్నట్టుంది కదా, నిజానికి అది కాదు, కెమెరాకి పిల్లి అడ్డం వచ్చింది. నెంబర్ టూ, ఈ ఫోటోని చూడండి. ఒక చేప స్కూబా డైవింగ్ చేస్తున్నట్టు ఉంది కదా, నిజానికి అది కాదు. ఒక వ్యక్తి స్కూబా డైవింగ్ చేస్తున్నప్పుడు బయట ఉన్న వ్యక్తి అయితే ఫోటో తీస్తున్నప్పుడు ఒక చేప పర్ఫెక్ట్ టైమింగ్ లో అడ్డం వస్తుంది. నెంబర్ త్రీ, ఈ కుక్కను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మనిషికి ఉన్నంత జుట్టు కనిపిస్తుంది కదా, నిజానికి అది కుక్క జుట్టు కాదు, మనిషి జుట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజం, అది కుక్క జుట్టు కాదు, వెనకాల ఉన్న మనిషి జుట్టు. దాని కాళ్ళ వైపు చూస్తే మీకు తేడా కనిపిస్తుంది, మూడు కాళ్ళు కనిపిస్తాయి. నెంబర్ ఫోర్, ఈ అమ్మాయిని చూడండి, తను వేసుకున్న డ్రెస్ బీచ్ తో ఎంత బాగా మ్యాచ్ అయిపోయినాయో. నెంబర్ ఫైవ్, ఈ ఫోటోలో రెండు తలలు ఉంటాయి, కానీ అందరికీ ఒక తల మాత్రమే కనిపిస్తుంది. మీకు రెండు తలలు కనిపిస్తే కింద కామెంట్ చేయండి ఎస్ అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో చేయడానికి మోటివేషన్ ఉంటుంది. పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ కొన్ని వింతైన ఫొటోస్. నెంబర్ వన్, ఈ అమ్మాయిని చూడండి, గాల్లో మ్యాజిక్ చాప్ మీద నుంచి పాట పాడుతున్నట్టు ఉంది కదా. మీరు నిజానికి సరిగ్గా చూస్తే అది కార్డ్బోర్డ్ యొక్క నీడ. నెంబర్ టూ, ఈ వ్యక్తిని చూడండి, ఏకంగా పారాషూట్ తోటి అయితే చంద్రుడిపై ల్యాండ్ అవుతున్నట్టు ఉంది కదా, కానీ అది నిజం కాదు, ఇది పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ ఫోటో. నెంబర్ త్రీ, ఈ కవర్ ను చూసి పిల్లి మ్యాన్ కవర్ అనుకుంటే మీరు మోసపోయినట్లే. మీరు సరిగ్గా చూస్తే పిల్లి లోపల కవర్ లో ఉంటుంది. నెంబర్ ఫోర్, ఇక్కడ కనపడుతున్న డాగ్ అయితే ఈ బొబ్బుల్లో బంధించినట్టు ఉంది కదా, మీరు నిజానికి సరిగ్గా చూస్తే మీకు తేడా కనిపిస్తుంది. నెంబర్ ఫైవ్, ఇక్కడ కనిపిస్తున్న మంటలైతే ఒక అమ్మాయి బొమ్మ అయితే కనిపిస్తుంది కదా, మీకు కూడా కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ప్లీజ్ వన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ కొన్ని వింతైన photos part one. Number one, ఈ అమ్మాయి హెయిర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో, కానీ అది అమ్మాయి జుట్టు కాదు, వెనకాల ఉన్న చెట్టు కొమ్మలు. నెంబర్ టూ, ఒక వ్యక్తి ఫోటోని క్లీన్ చేస్తుంటే ఫోటోలో వ్యక్తి అయితే సేమ్ దానికి తగ్గట్టు రియాక్షన్ ఇస్తున్నట్టుంది కదా, చాలా బాగుంది ఫోటో మాత్రం. నెంబర్ త్రీ, ఫోటోలో ఉన్న అమ్మాయిని చూసి అమ్మాయి కాళ్ళు ఏంది ఇలా ఉన్నాయి అనుకుంటారు, నిజానికి అవి అమ్మాయి కాళ్ళు కాదు, ఆమె వేసుకున్న డ్రెస్ వల్ల మీకు అలా కనిపిస్తుంది. నెంబర్ ఫోర్, ఈ స్టాచ్యూని చూడండి, ఒక అమ్మాయి తలకాయ పట్టుకుని ఆపుతున్నట్టుంది కదా, నిజానికి అది పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ ఇమేజ్. నెంబర్ ఫైవ్, ఈ ఫోటోని చూడండి, ఈ చిన్న సీసాల నుంచి మేఘాలు బయటకు వస్తున్నట్టుంది కదా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలేజ్ నేమ్ ఏంటో కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ కొన్ని వింతైన photos part one. Number one, ఈ ఫోటోని చూడండి, మేఘం పైన కూర్చున్నట్టు ఎంత పర్ఫెక్ట్ టైమింగ్ లో తీశారో. నెంబర్ టూ, ఇమేజ్ చూడండి ఎంత క్రేజీగా ఉందో, వాటర్ బయటకు వచ్చేటప్పుడు ఎంత పర్ఫెక్ట్ టైమింగ్ లో తీశారో చూడండి. నెంబర్ త్రీ, ఈ ఫోటోని చూడండి ఎంత అమేజింగ్ గా తీశాడో, సన్నతోటే ఫుట్బాల్ ఆడుతున్నాడు. నెంబర్ ఫోర్, ఈ ఫోటోని చూడండి, బాస్కెట్ బాల్ వచ్చి ఇతని ముఖానికి తగిలినా గానీ తగిలినట్లేదు, అతికించుకున్నట్టుంది, ఎంత పర్ఫెక్ట్ టైమింగ్ లో తీశాడో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు మనం గివ్ అవే ఇద్దాం అనుకున్నాం. మీకు గివ్ అవే కావాలంటే కింద ఎస్ అని కామెంట్ చేయండి.
Okay okay sir, okay sir.